Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement మీ భవిష్యత్తుకి మాది భరోసా.
ఎందుకు పెట్టు?
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఆ? లేదు బ్రో, అది I'm not getting chance అని.
<laughs> అదేంటి బ్రో అందగాడివి అండ్ ఫిమేల్ ఫాలోయింగ్ బాగా పెరిగింది. ఆ, నీకు వియర్డెస్ట్ డిఎం ఏమొచ్చింది?
వియర్డెస్ట్
<laughs>
చెప్పాలా? ఆ, వస్తావా? అబ్బా.
వాడి రిప్లై ఏం రిప్లై ఇచ్చా?
I didn't open also.
<laughs>
ఏం చెప్పాలి? Yeah, if ఒకవేళ చెప్తే
ఎంత ఎంత ఇస్తావు?
హ్యాపెన్స్ టు మీ. నిజం చెప్తున్నా బ్రో,
ఉమ్.
వచ్చింది ఫోన్ లో కూడా వచ్చింది.
వచ్చిందా? ఆ, ఆ. దే- ఇస్తా వస్తా, అయ్యో అబ్బాయి కూడా కమిట్మెంట్లు.
ఉంటాయి బ్రో, ఉంటాయి.
ఏ ఏమన్నా?
లేదు, I'm not that type, sorry, I'm not that type.
Okay, actually seven గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సెవెన్ టాపిక్ స్పై కలుస్తుందా? కలుస్తుందా? మంచి మాట్లాడుతున్నారా?
రీసెంట్లీ నేను I meet, ఏం చెప్పాలి, కలు కలిసాం.
కలిసాం, రీసెంట్ గా కలిసాం.
రీసెంట్గా నేను కలిసాము ప్రశాంత్, తర్వాత శివాజీ అన్నతో.
ఎవరు? ప్రశాంత్, శివాజీ. ఆ.
అది కోర్ట్ మూవీ హిట్ అయింది కదా, నేను వెళ్ళాను అన్న దగ్గర.
అవును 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 అవును.
కంగ్రాచు కంగ్రాచులేషన్స్ కూడా నేను చెప్పాను, అన్న బాగా మీరు చేశారు.
ఉమ్, ఉమ్.
అయితే వీరన్ నాకు కూడా చూసి, కోర్ట్ మూవీ చూసి తర్వాత నాకు కూడా భయం వచ్చింది, ఎలా క్యారెక్టర్ చేయాలి.
<laughs> యాక్టింగ్.
సో చాలా నచ్చింది, మీరు చాలా బాగా చేశారు అన్న, congratulations and we're expecting more from you.
okay,
అది
మంచి కంబ్యాక్ ఆయనకి, శివాజీ గారికి ఈ టైంలో మంచి కామ్లో మంచి comeback.
అవును. సి సి శివాజీ శివాజీ గారికి ఈ టైంలో మంచి Comeback. So actors life అది యాక్టర్ తెలియదు.
yeah yeah ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. మీకు స్పై అని సపరేట్ ఏమైనా వాట్సాప్ గ్రూప్ ఉందా మీ ముగ్గురికి?
లేదు లేదు బ్రో, after Bigg Boss everyone become busy.
లేదా? అలా ఏం పెట్టు.
అన్న మీ పని మీద, అన్న మీ పనిలో బిజీ అయ్యారు, నేను నా పనిలో బిజీ అయ్యాను. Then Prashanth
Prashanth busy అంతే, ఇంకా వేరే వాళ్ళు ఎవరు టచ్లో లేరు.
so అలాగా ఉన్నారు. ఒకవేళ మనం కలిస్తే హాయ్ హలో, that's it, not more than that.
ఉమ్. అంతే. ఓ బా అంతే.
మీరు కూడా తెలుసు కదా బ్రో.
ఆ, అదే అదే అబ్బా, అదే అబ్బా.
It is
బిగ్ బాస్ అయిపోయిన వెంటనే నీతోనే డ్యాన్స్ చేసావు, బాగా వర్కౌట్ అయింది. బట్ షోలో అంటే హౌస్ నుంచి వచ్చిన కంటెస్టెంట్స్కి, నేమ్ వచ్చిన కంటెస్టెంట్స్కి బేసిక్గా టీవీ షోస్ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
లైక్ టీవీ షోస్ ఆఫర్స్ అంటే ఈ- ఆ వేరే మూవీ ఇండస్ట్రీ అనుకో, మనకు మూవీ ఇవ్వాలి, క్యారెక్టర్ చూడాలి, ఏదో ఉండదు అని ఉంటది. కానీ టీవీ షోస్ లో అలాగ ఉండదు.
అవును. అవును.
బట్ ఎందుకు యావర్ టీవీ షోస్ కూడా దూరం? అంటే ఆ వాళ్ళే టీవీ షోస్ కూడా తీసుకోవట్లేదు.
అవును టీవీ అవును టీవీ.
నీతోనే డాన్స్ తర్వాత అదొక్కటే
నీతోనే హా, నీతోనే డాన్స్, హా, నీతోనే డాన్స్ నేను చేశాను. తర్వాత I think they didn't call me.
ఉమ్.
ఒకవేళ కాల్ చేస్తే నేను ఖచ్చితంగా వెళ్తా. అండ్ అండ్ ప్లస్ నాకు తెలుగు రాదు అండ్ ఇంకా ఒకటి అది డాన్స్ కూడా రాదు.
అవును.
కానీ నేను హార్డ్ వర్క్ బాగా చేశాను.
అవును, డాన్స్. అవునవును.
అండ్ లాస్ట్ టైంలో నాకు తగిలింది. నా spine, అవును.
అవును, దెబ్బ తగిలింది కదా, అది ఫ్రాక్చర్ అయిందా?
ఫ్రాక్చర్ కాదు, అది స్పైన్ లో తగిలింది నాకు. I can't lift my this.
ఇక్కడ తగు- ఇక్కడ తగిలితే
అవును అవును మొత్తం వెయిన్స్ అది కనెక్టెడ్ ఉంది కదా మన స్పైన్ నుంచి.
అవును, అవును, అవును. అవును అవును.
So I can't lift my leg like this. So చాలా పెయిన్ ఉంది. I can't walk properly also. అది వీక్ ఆ టైంకి చాలా వీక్ అయింది.
Hmm.
ఒకవేళ మీరు చూస్తే మా నా వీడియో ఆ టైంకి, సో మీకు తెలుస్తుంది.
చూసా చూసా.
సో ఆ పరిస్థితిలో కూడా నేను డాన్స్ చేశాను.
డాన్స్ చేసా. Hmm.
ఫోర్ టు ఫైవ్ ఇంజెక్షన్ నేను చే- ఆ, తీసుకున్నా.
Pain killers.
Pain killers.
బా.
సో ఆ?
డేంజర్ కదా అది, ప్రాబ్లం కదా హెల్త్ కి.
ఆ హెల్త్ బా బాగుంది, కానీ under the supervision of doctors నేను అది తీసుకున్నా. కానీ అది నా మైండ్ సెట్లో ఉండాలి. ఎనీ పరిస్థితిలో, ఇన్ ఎనీ పరిస్థితిలో వాళ్ళు గివ్ అప్ చెయ్యొద్దు.
ఉమ్.
అది ఒక్క ఎగ్జాంపుల్ కోసమే నేను చేశాను.
Never
There somebody people are there, some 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 ఒకవేళ ఇది కొంచెం హర్ట్ అయింది, I won't do dance, నాకు తగిలింది.
Hmm.
ఒకవేళ అది something happen to the leg, no, I can't do, strain అయింది, నాకు కొంచెం ఆ, నా మైండ్ లో స్ట్రెస్ ఉంది, సో అది నడుస్తుంది. So if somebody is getting chance, అది ఎలా యూస్ చేయాలి, అది నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉండాలి.
Mm.
సో ఆ ఎగ్జాంపుల్ కోసమే నేను చేశాను. Yes, I know I can't win the show, I didn't win the show, కానీ what I think is I win.
Audience.
I win the audience heart.
Hmm.
And ఒకవేళ if I'm if I'm sleeping also, ఆ టైంకి నాకు ఒక సాటిస్ సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ ఉంది దట్ నేను నా పని నేను చేశాను, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు, వర్కౌట్ వర్కౌట్ అవ్వట్లేదు, కానీ నా పని నేను చేశాను. సో అది నాకు సన్ అది సాటిస్ఫాక్షన్ ఉంది నా లైఫ్ లో.
మన వరకు మనం చేసాం, తర్వాత ఏం జరిగినా
అవును, అవును, అవును.
But what I think is ఏదైనా సరే మీరు full hard work, if you are putting your hard work, then it won't work in industry until unless you have contacts.
Hmm. Hmm. అంతేనా?
కాంటాక్ట్స్, కాంటాక్ట్స్ ఉంటా ఉండాలి contacts.
హ్మ్. హ్మ్. హ్మ్.
So it happens like that.
Bigg బాస్‌కి వచ్చేటప్పుడు అనుకున్నావా? ఇలా నేను ఇలా స్టార్ అవుతా నాకు అంటే లైక్ వచ్చే ముందే నేను నాకు యాక్టర్‌కి హెల్ప్ అవుతది. నాకు ఇంకా ఎక్కువ ఆఫర్స్ వస్తాయి. ఇవన్నీ ఆల్రెడీ నువ్వు ఎక్స్‌పెక్ట్ చేసావా?
Mothers were I didn't ex expect anything before Bigg Boss. Bigg Boss అంటే ఫస్ట్లీ ఫస్ట్లీ నేను హిందీ బిగ్ బాస్ చూస్తున్నా.
Hmm.
సో మొత్తం fightings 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 will be there.
Fighting బా! Hmm.
So అప్పటి నుంచి నాకు ఒక మైండ్ సెట్ ఉంది, అరే ఎందుకు చేయాలి అది అలాగా, I can't survive in this Bigg Boss house.
హ్మ్.
కానీ సో మచ్ ప్రెషర్ ఉంది, సో మచ్ స్ట్రెస్ ఉంది అక్కడ, I can't survive there.
ప్రెషర్. హ్మ్.
కానీ when you don't have anything నా Shiva bro, you will do it anything.
Hmm. హ్మ్. హ్మ్.
ఒకవేళ మీ దగ్గర ఒక రూపీ కూడా లేదు అని ఉంటే what ever అయితే మీరు మీరు చేస్తారు మీరు చేస్తారు because you have to earn anyhow, you have to feed your family, you have to feed your family.
Hmm. హ్మ్. హ్మ్. Hmm. హ్మ్. హ్మ్. అవును.
So అలాగా సడన్లీ నేను ఆల్రెడీ నేను చెప్పాను బిఫోర్ ఇంటర్వ్యూ ఆల్సో, నేను నార్మల్ జాబ్ చేస్తున్నా, జాబ్ జాబ్ కోసమే తిరుగుతున్నా.
Hmm.
సో సడన్లీ బిగ్ బాస్ వచ్చింది నాకు. నాకు బిగ్ బాస్ అంటే నాకు తెలియదు, తెలుగు బిగ్ బాస్ నేను కూడా నేను చూడలే.
హ్మ్. హ్మ్.
సో ఎలా నడుస్తుంది అది కూడా నాకు తెలియదు.
హ్మ్.
బట్ ఒక మైండ్ సెట్ ఉంది, ఏదైనా సరే అది ప్రూవ్ చేయాలి, మన ఒకవేళ ఆపర్చునిటీ వస్తే అది క్రాక్ చేయాలి, అది ప్రూవ్ చేయాలి, అది సెట్ ఎగ్జాంపుల్ చేయాలి, మన సెట్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఒక మంచి ఆపర్చునిటీ వస్తే ఎగ్జాంపుల్ సెట్ చేయాలి.
హ్మ్.
సో సడన్గా మనకి నాకు నాకు ఇది వచ్చింది, బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది. అండ్ స్టార్టింగ్ నుంచి ఒకవేళ స్టెప్ నేను స్టెప్ చేశాను బిగ్ బాస్ హౌస్లో, ఒక నా నాది నాకు ఒక్క మైండ్ సెట్ ఉంది ఏంటంటే, see Yawar do or die in your life. ఇది ఆపర్చునిటీ వచ్చింది, సెకండ్ టైమ్స్ రావు.
అవును.
నీకు గాడ్ ఫాదర్ లేదు, ఏ- ఏ- ఏమీ లేదు నీ దగ్గర.
హ్మ్. హ్మ్.
అది ఏదైనా ఏదైనా అయితే you have to prove yourself.
హ్మ్. హ్మ్.
ఏమైనా సరే you have to prove yourself.
Hmm.
అది నా మైండ్ సెట్లో నేను వెళ్ళాను.
Hmm.
అండ్ ఆ టైంకి నా mind set, yes whatever you think it will happen, అది అయింది నాతోనే.
Hmm. Hmm.
నా ఫస్ట్ స్టార్టింగ్లో I set to myself, నేను టాప్ ఫైవ్లో ఉండాలి, అది మైండ్ సెట్ ఉంది.
Hmm. హ్మ్.
I came to top five top.
ఉండాలి. హ్మ్. కానీ యాంగర్ ఇష్యూస్ తగ్గాయా?
అవును, తగ్గింది after seeing the situation around me.
ఆ! ఆ!
Bigg Boss అది వేరే ఉంది Actually, and it's a game.
ప్రపంచం. yeah! అదొక వేరే ప్రపంచం.
And ప్రపంచం, అవును.
ఇదొక ప్రపంచం.
Yeah, ఇది ఒక ప్రపంచం.
ఇదొక ప్రపంచం. బ- ఇది రియాలిటీ యాక్చువల్లీ, ఇది రియాలిటీ.
ఇది రియాలిటీ. ఒకవేళ you say something, what he said to me something in a different, see, it happens, people have a different perception.
ఆ! ఆ! హ్మ్. అవునవును.
And anger అయితే if something wrong is going, ఒకవేళ మీరు చూస్తే బిగ్ బాస్లో, పాత బిగ్ బాస్ లైక్ సిక్స్ సెవెన్లో, when I was in Bigg Boss seven, నా వీడియోస్.
Hmm. Hmm.